తిరువీధుల మెరసీ దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు దేవదేవుడు. తిరుదండల పైనేగి దేవుడు తొలినాడు సిరుల రెండవ నాడు శేషుని మీద తిరుదండల పైనేగి దేవుడు తొలినాడు సిరుల రెండవ నాడు శేషుని మీద మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద పొరినాడు గోనాడు పువ్వు కోవెలను మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద పొరినాడు గోనాడు పువ్వు కోవెలలోన తిరువీధుల మెరసీ దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు దేవదేవుడు. కక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కను ఆరవ నాడు ఏనుగు మీద ద్రక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కను ఆరవ నాడు ఏనుగు మీద చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను ఎక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను ఎక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు తిరువీధుల మెరసీ దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు దేవదేవుడు. కనకపుటందలము కలిసి తొమ్మిదో నాడు పెనచి పదో నాడు పెండ్లి పీట కనకపుటందలము కదిసి తొమ్మిదో నాడు పెనచి పదో నాడు పెండ్లి పీట ఎనసి శ్రీ వెంకటేశురింతి అలమేల్ మంగతో ఎనసి శ్రీ వెంకటేశురింతి అలమేల్ మంగతో వనితల నడుమను వాహనాల మీదను ఎనసి శ్రీ వెంకటేశురింతి అలమేల్ మంగతో వనితల నడుమను వాహనాల మీదను తిరువీధుల మెరసీ దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు.